జూన్ 4వ తేదీ ఏపీ కేబినెట్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగిన సమావేశంలో పని గంటల పెంపుకై చేసిన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని శుక్రవారం సిఐటియు Tirupati జిల్లా కార్యాలయంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కందారపు మురళి మీడియాతో మాట్లాడుతూ ease of doing, speed of doing పేరుతో చంద్రబాబు నాయుడు, నరేంద్ర మోదీ విడిచిన చెప్పుల్లో కాలు పెట్టి నడుస్తున్నారని ఎద్దేవా చేశారు. 1886వ సంవత్సరానికి మునుపు ఏ విధంగా అయితే పని గంటలు, తీవ్ర పనిభారం ఉందో అదే తరహాలో కార్పొరేటర్లకు వరాలు కురిపించడం కోసం, కాసులు కురిపించడం కోసం చంద్రబాబు నాయుడు వ్యవహరిస్తున్నారే తప్ప కార్మికులకు మేలు చేయడం కోసం కానే కాదని తెలిపారు. చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు సంపద సృష్టిస్తానని, సంపద సృష్టించి ప్రభుత్వానికి ఆదాయం పెంచి రాష్ట్ర ప్రజలకు మేలు చేస్తాడేమోనని ప్రతి ఒక్కరూ అనుకున్నారని, అయితే రాష్ట్రానికి, కార్మిక వర్గానికి తీవ్ర అన్యాయం చేసే విధంగా నిన్నటి కేబినెట్లో పని గంటల పెంపు నిర్ణయాన్ని అధికారికంగా నిర్ణయం చేయడం అంటే కార్మికుల గొంతు కోయడం తప్ప మరొకటి కాదని అన్నారు. రాత్రుల సమయంలో మహిళల దగ్గర పని చేయించుకుంటున్న నిబంధనలను వ్యతిరేకించి రాత్రుల సమయంలో కూడా మహిళలకు డ్యూటీ చేయవచ్చునని నిర్ణయం చేయడం అంటే మహిళలకు అన్యాయం చేసే విధంగా తప్ప ఇంకొకటి కాదని, దీనికి అందమైన సాధికారత అనే పేరు పెట్టడం సరైన విధానం కాదని అన్నారు. జూలై 9న జరిగే దేశవ్యాప్త సమ్మెలో యావత్ కార్మిక వర్గం పాల్గొని సమ్మెను జయప్రదం చేయాలని, 4 లేబర్ కోడ్లు రద్దయ్యే వరకు జరుగుతున్న కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని ఈ సందర్భంగా ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా అధ్యక్షులు జి బాలసుబ్రహ్మణ్యం, సిఐటియు నేతలు K Venugopal, P Muniraja, P Bujji, C Bhaskar, ES Kumar, Parasuram తదితరులు పాల్గొన్నారు.
పని ఒత్తిడి, పని భారం పెరుగుతుందనే దానికి ఇది ఒక సూచిక. చాలామందికి అర్థం కాల. నిన్న కేబినెట్ నిర్ణయం ఏ పత్రికల్లో పెద్ద చర్చనీయాంశంగా రాలా. ఈరోజు చాలామందికి తెలియదు దీని వెనక ఉన్నటువంటి ప్రభావం ఎంత అనేది. ఇంత మునుపే జిలాని గారు చెప్పినట్టు ఆర్టీసీ మీద తీవ్రమైన ప్రభావం పడబోతా ఉంది. జీతాలు పెంచరు, సౌకర్యాలు పెంచరు, లేదంటే పిఆర్సీ అమలు కాదు. కాంట్రాక్ట్ కార్మికులకి కనీస వేతనం జీవోని నిర్ణయించి 13 ఏండ్లయింది. షెడ్యూల్డ్ పరిశ్రమల్లో పనిచేసే లక్షలాది మంది కార్మికులకి జీతాలు పెంచి ఏళ్ల తరబడి దశాబ్దాల కాలం అయిపోతున్నా అవి పట్టించుకోరు, పని గంటలు మాత్రం పెంచేస్తారు. కానీ శాస్త్రీయ అధ్యయనాలు అన్నీ కూడా ఏమని చెప్తున్నాయంటే పని గంటలు పెంచడం వల్ల నైపుణ్యం పెరగదు, ఉత్పత్తి పెరగదు, దానివల్ల నష్టం జరుగుతుంది అని చెప్పారు. ఐర్లాండ్ అనే దేశంలో వారానికి 34 గంటలు పని విధానం తెచ్చిన తర్వాత, చాలా తక్కువ పని గంటలు పెట్టిన తర్వాత అద్భుతమైన ఫలితాలు వచ్చాయని చెప్పి ఈరోజు ప్రపంచం మొత్తం చెప్తోంది. ఆ అనుభవాన్ని తీసుకొని అన్ని దేశాల్లో ఈ రకమైనటువంటి ప్రయోగాలు చేస్తూ ఉంటే దురదృష్టం ఏంటంటే మన దేశంలో కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం పని గంటలు పెంచి చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి ఈ పరిస్థితికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా మనం జూలై 9వ తారీఖున దేశవ్యాప్త సమ్మెని చేయబోతా ఉన్నాం. అదే.